అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అనేది ఇచ్చింది. అది ఏమి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. చాలామంది యువకులైతేనేమి లేదా పెద్దవారైతేనేమి ఒక 5వ క్లాసు 6వ క్లాసు వరకు చదివేసి ఆపేసి ఉంటారు, లేదా పూర్తిగా అసలు చదవకుండానే కూడా ఉండుంటారు. కానీ అటువంటి వాళ్ళకి కనీసం చిన్న చిన్న ఉద్యోగాలు రావాలంటే కూడా కనీస అర్హత 10వ క్లాస్ కానీ లేదా ఇంటర్మీడియట్ కానీ ఉంటుంది. కానీ ఇప్పుడు వయసు అయిపోయింది అని చాలామంది చదువుకోకుండాను ఉండొచ్చును, లేదా చదువులు ఆపేసి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు కూడా అవ్వవచ్చును. కానీ ఇప్పుడు ఇటువంటి వారి కోసమని ప్రభుత్వం ఒక కొత్త సిస్టమ్ని తీసుకొని వచ్చింది. అంటే ఇది వరకు ఉన్నింది ఈ సిస్టము, బట్ అది మధ్యలో ఆపేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేశారు. ఇదేంటంటే open school system అంటారు దీన్ని. అంటే దీని ద్వారా ఏమంటే డ్రాప్అవుట్స్ ఉంటారు. డ్రాప్అవుట్స్ ఉన్న వాళ్ళని, అంటే చదువులు ఆపేసిన వాళ్ళు లేదా పూర్తిగా చదువుకోని వారికి కూడా 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు పెట్టి వారికి సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే రెగ్యులర్ స్టూడెంట్స్కి ఎట్లయితే సర్టిఫికేట్ ఇస్తారో అదే విధంగా వీళ్ళకి కూడా ఇస్తారు. అంటే ఒకవేళ 18 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే 10వ క్లాస్ పరీక్ష నేరుగా రాయవచ్చును. లేదు అంతకన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కావాలనుకుంటే ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా రాసి పాస్ అవ్వవచ్చును. దీనికి కోచింగ్ అనేది కూడా ఇస్తారనమాట. అంటే మండల స్థాయిలో కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కోచింగ్కి అటెండ్ అవ్వలేము, మాకు వేరే వేరే ఉద్యోగాలు ఉన్నాయి, మాకు జస్ట్ మేము పరీక్ష రాస్తాము, మేము పాస్ అయ్యి మాకు సర్టిఫికేట్ వస్తే చాలు అనుకున్న వాళ్ళకైతే మాత్రము ఈ కోచింగ్ అనేది కంపల్సరీ అయితే మాత్రం కాదు. అదేవిధంగా వీళ్ళకి అతి సులభంగా ఉంటుంది పరీక్ష. రెగ్యులర్ వాళ్ళకు ఉన్నట్లుగా అయితే పరీక్షలు అయితే ఉండవు, వీళ్ళకి చాలా సులభంగా ఉంటుంది. జస్ట్ ఒక వీళ్ళు 3 గంటలు అట్లా అంతా కూడా ఉండదన్నమాట. చాలా ఈజీగా, అంటే ఇది ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఉంటుందన్నమాట, కష్టతరంగా అయితే ఉండదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, సపోజ్ ఒక చిన్న ఉద్యోగం తీసుకుంటాం అంటే ఒక గవర్నమెంట్ దీంట్లో, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో లేదా ఒక హాస్పిటల్లో ఒక వాచ్మెన్గా పనిచేసే వాళ్ళు అనుకుంటాం. ఆ వాచ్మెన్గా పనిచేసే అతనికి ఎటువంటి చదువు ఉండదు, బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు. కానీ అటువంటి వాళ్ళు కానీ ఒక 10th class inter కానీ పాస్ అయ్యే సర్టిఫికేట్ కానీ ఉండుంటే వాళ్ళు ఒక అటెండర్గా ప్రమోట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అటువంటి వారికి ఇటువంటి ఈ పరీక్ష అనేది, open school system అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చాలా మంచి స్కీమ్ అని చెప్పి చెప్పాలన్నమాట. ఇది open scheme, open school system అనేది. కాబట్టి ఎవరైతే ఆడవాళ్ళు కానీ సరే లేదా జెంట్స్ అన్నా సరే ఎవరన్నా 10th inter pass అయిన సర్టిఫికేట్ ఉండడం వల్ల మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇంకా బాగా వస్తాయి అనుకునే వారందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రెండో విషయము, దీనికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే ప్రతి టౌన్లోను ప్రతి విలేజ్లోనూ మీకు మండల స్థాయి కార్యాలయాలు అయితే ఉంటుంది. అదేవిధంగా మా మున్సిపల్ స్కూల్స్ ఉంటుంది. టౌన్స్ అయితే మున్సిపాలిటీ స్కూల్ ఉంటుంది, విలేజ్లో అయితే మండల స్థాయి స్కూల్స్ అయితే ఉంటుంది. సో ప్రతి మండలానికి ఒక స్కూల్ అయితే కేటాయించుంటారు. ఆ స్కూలుకు వెళ్ళే పరీక్ష రాయవలసి ఉంటుందన్నమాట. దీనికి ఏంటంటే ఒక 4,000 రూపాయలు ఫీజు కూడా కట్టవలసి వస్తుంది. 4,000 రూపాయలు ఫీజు కట్టి పరీక్ష రాసినట్లయితే వీళ్ళకి 10thకి ఇంటర్కి ఎట్లయితే రెగ్యులర్ స్టూడెంట్స్కి ఒరిజినల్ సర్టిఫికేట్ వస్తుందో ఆ విధంగానే ఒరిజినల్ సర్టిఫికేటే ఇస్తారు. మీకు దీని గురించి మరిన్ని వివరాలు కావాలి అంటే మీకు దగ్గరలో ఉన్న అంటే విలేజ్లో ఉండే వాళ్ళైతే మండల్ స్కూల్కి వెళ్ళండి. అదే అర్బన్లో కానీ ఉన్నట్లయితే అంటే టౌన్స్లో సిటీస్లో ఉండే వాళ్ళైతే మున్సిపాలిటీ స్కూల్స్కి కానీ వెళ్ళినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా దీనిపైన మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మళ్ళీ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అవి ఏమి అన్నది ఇప్పుడు చూద్దాం. మనకు ఈ open school సిస్టమ్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా 10th class mark list అయితే, అంటే ఒకవేళ ఇంటర్ చదవాలి అట్లా అనుకున్న వాళ్ళకైతే 10th mark list, ఒకవేళ 10th mark list కూడా లేదు అనుకున్న వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఉంటే సరిపోతుంది. లేదా Tc కానీ అట్లాంటిది ఏదన్నా పాత స్కూల్లో చదువుంటారు కదా, ఒక 4th 5th వరకు అలా చదువుంటారు కదా, ఆ Tc ఉంటే సరిపోతుంది. లేదా అది కూడా లేదు అనుకున్నప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా లేదు అనుకున్నప్పుడు మండల ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ వెళ్ళినట్లయితే వాళ్ళు ఒక ఫామ్ అయితే రాసిస్తారనమాట. ఆ ఫామ్ తీసుకుని వచ్చి ఆ స్కూల్స్లో సబ్మిట్ చేసినా సరిపోతుంది. దీంతోపాటు 4 ఫోటోలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఫోటోలు మాత్రం పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని మీరు మీ దగ్గరలో ఉన్న స్కూల్కి కానీ వెళ్తే గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళే చెప్తారు మీకు. మరి దీనికి వచ్చి లాస్ట్ డేట్ మాత్రం 27 ఆగస్టు లాస్ట్ అని చెప్పి చెప్తున్నారు. దానికి అంటే ఈ 4,000 రూపాయలు ఫీజు అయితే కట్టవలసి ఉంటుంది దీనికి. అదే విత్ ఫైన్ అయితే మాత్రము 6,000 రూపాయలు కట్టవలసి వస్తుంది. అది అక్టోబర్ 4వ తేదీ లాస్ట్ అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఫైన్ వరకు ఉండకుండా వెయిట్ చేయకుండా మీకు ఎవరికైతే అవసరం ఉందో 10th inter mark list, మీరు ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి దీనిపైన మరింత సమాచారం కనుక్కొని వెంటనే అప్లై చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ని మీరు అందరికీ కానీ పాస్ చేసినట్లయితే ఎవరికన్నా ప్రమోషన్స్ అట్లా కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ అవుతుంది. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడకపోవచ్చేమో కానీ చాలా అంటే చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్లయితే మీరు చాలామందికి ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. Thank you very much.